ఆర్యవైశ్యుల ఆదరణ మరవలేనిదని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. ఆర్యవైశ్యుల ఆదరణ మరవలేనిదని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యా, వైద్యం సామాన్యులకు అందుబాటులోకి తీసుకురావడమే తమ లక్ష్యమని అన్నారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట మండలం ఆర్యవైశ్య సేవా సంఘం, జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మణి దంపతులను ఘనంగా సత్కరించి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో సన్మానం చేయడాన్ని తాను ఎన్నటికీ మర్చిపోలేనన్నారు. ఈ ఎన్నికల్లో తాను ఇచ్చిన నాలుగు హామీలైన సాగు, తాగునీరు, విద్యా, వైద్యం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల లక్ష్మీదేవి, తుమ్మలపల్లి రమేష్, ఎస్వీఎస్ అప్పలరాజు, అత్తలూరి నాగబాబు, మారిశెట్టి భద్రం, కొత్త భైరవకృష్ణ, పాలకుర్తి సురేష్, పాండ్రంగి రాంబాబు, దేవరపల్లి మూర్తి, వేములకొండ జోగారావు, చిత్రపు బాబు, మానేపల్లి బంగారరాజు, కంచర్ల బాబు, పైడిపాల సూరిబాబు, రేకబుల్లి రాజు, బోదిరెడ్డి శ్రీనివాస్, గవర సుధాకర్, నరేష్, ఐ రాజు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ మెడికల్ కాలేజీ వస్తే అతి చదువులో మెడికల్ కాలేజీలో మనం పెట్టది ఉచితంతో నైపుణ్యం కలిగేటటువంటి విద్యార్థులందరినీ కూడా అందులో చేర్చుకుంటాం. ఎక్కడో తయారు చేయగల డాక్టర్లే ఇక్కడే తయారు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ అన్ని విద్యా విధానాల్ని కూడా ఒకే కాంపౌండ్ లో తెచ్చి కేవలం ఇది మన కోసం మనం నిర్మాణం చేసుకునేటటువంటి వ్యవస్థ ఇది చెయ్యాలి అనేది నా తాపత్రయం. ఖచ్చితంగా చేసి తీరుతాను. అంటే విద్యావంతులు అవుతారు, ఆర్థికంగా వెలుసుబాటు వస్తుంది, ఆరోగ్యవంతులు అవుతారు. ఈ మూడు జరిగితే నాలుగోది నిరుద్యోగ సమస్య ప్రబలుతుంది. మన ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఉండకుండా ఉండాలి అంటే ఇవాళ ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు ఏం పుట్టుకురావు. ఎందుకంటే తహసీల్దార్ ఉంటే తహసీల్దారే ఉంటాడు అక్కడ. ఆ తహసీల్దార్తో పోటీ ఉండేటటువంటి పన్నెండు బెంచీలు ఉంటాయి ఉద్యోగాలు. పదమూడు రావాలంటే పని లేదు అక్కడ. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు పెరగవు. ప్రైవేటు వ్యవస్థను ప్రోత్సహించుకోవాలి ఇక్కడ మనం. ప్రైవేటు ఉద్యోగాలు సృష్టించుకోవాలి ఇక్కడ మనం. ఉదాహరణకు మన పక్కన దేవి సీ ఫుడ్స్ ఉంది. గతంలో ఒక వంద మందికి ఉద్యోగాలు వేయించారు. మళ్ళీ వాళ్ళు మొన్న దాన్ని ఎక్స్టెన్షన్ చేశారు. నూట ఇరవై మందికి ఉద్యోగాలు వేయించని ఇరవై రోజుల వ్యవధిలోనే నేను శాసనసభ్యుని అయ్యాను.